ఇక్కడ హాజరైన పెద్దలందరికీ పేరు పేరున ఓబీసీ జాయింట్ యాక్షన్ కమిటీన ఉదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. ఈరోజు తెలంగాణ రాష్ట్రం మాదిరిగా తాజ్ కృష్ణ హోటల్లో స్టార్ట్ అయినటువంటి మన ఉద్యమం అందరినీ కలుపుకొని అందరినీ కలుపుకొని అన్ని సంఘాలను కలుపుకొని రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి, అంతేకాకుండా బత్తుల సిద్ధేశ్వరన్న ఆమరణ నిరాహార దీక్షతో రాష్ట్ర ప్రభుత్వాన్ని మెడలు వంచి అక్కడ ఉన్నటువంటి మన క్యాస్ట్ సెన్సస్ సాధించుకున్నాం. అదే మాదిరిగా భారతదేశంలో నిజంగా చెప్పాలంటే సెన్సెస్ అనేవి కేంద్ర ప్రభుత్వం జాబితా, కేంద్రమే చేయాలి. రాష్ట్రాలకు హక్కులలో భాగంగా ఇస్తూ చేతులు దులుపుకుంటున్నాయి కేంద్ర ప్రభుత్వం. అదే పరంపర డెబ్బై ఏడు సంవత్సరాలుగా ఇదే కొనసాగింది. అట్లా కాకుండా ఏదైతే రాజ్నాథ్ సింగ్ అధికారంలో రాకముందుకు అధికారంలో రాకముందుకు ఎన్డీఏ గవర్నమెంట్ క్యాస్ట్ సెన్సెస్ చేస్తా అని చెప్పారు, చెప్పకుండా మాట తప్పారు. ఖచ్చితంగా జనగణనలో కులగణన చేయవలసిన బాధ్యత బీజేపీకి ఉన్నది. వాళ్ళు మాట ఇచ్చారు, ఆ మాట తప్పకుండా ఉండాలి. లేకపోతే ఏదైతే కెల తెలంగాణలో ఉద్యమం చేపట్టామో అదే మాదిరిగా అన్ని రాష్ట్రాల నుండి సామాజిక ఉద్యమకారులని, బీసీ ఉద్యమకారులని, బీసీ మేధావులని, వివిధ విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్లు అందరినీ కలుపుకొని ఐక్య ఉద్యమాన్ని ఈ ఢిల్లీ నడిబొడ్డునే నిర్మిస్తాం, అది సాధించుకుంటామని తెలుపుతున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.